నేను ఆఫీస్ కి ఎందుకు రావట్లేదు నీకు రీజన్ కావాలి అంతేనా అవును నేను చెప్పను అదేంటి ఎందుకు చెప్పరు నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను మీ మేనేజర్ కదా చెప్పాలి కదా మేనేజర్ అయితే నువ్వు అయినా వీక్ లో సిక్స్ డేస్ మాత్రమే నాకు మేనేజర్ సెవెంత్ డే కాదు అంటే అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాం ఏంటి ప్రాబ్లమ్సా ప్రాబ్లమ్స్ అన్ని నీకు చెప్పాలా చెప్తే మాత్రం అన్ని తీర్చేస్తావా బాబోయ్ ఫ్యామిలీని వదిలేసి ఇక్కడ హాస్టల్లో ఉంటున్నా వాడేమో నెలకి తీసుకుంటాడు ప్రాపర్ ఫుడ్ పెట్టడు సరే అదే ఫ్రస్టేషన్ లో ఆఫీస్ కి స్టార్ట్ అవుతా గంట పడుతుంది తెలుసు ఆఫీస్ కి రావడానికి అంటే ఆఫీస్ కి దగ్గరగా తీసుకోవాలా నేను ఇక్కడ నుంచి నాలుగు సందులు అవుతా అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి గంట పడుతుంది హాస్టల్ నుంచి ఇక్కడికి వచ్చాక పార్కింగ్ దొరక రోడ్డు మీద పెడితే నాకు నువ్వు కడతావా నువ్వు నువ్వు కడతావా చెప్పు నువ్వు అంటే చాలా మంది ఏమంటారంటే హాస్టల్స్ వాటికన్నా ఆఫీసే చాలా బాగుంటుంది ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కదా ఫెసిలిటీసా ఫెసిలిటీస్ అన్న మాట మాట్లాడుకురా రే చంపేస్తా నిన్ను చంపేస్తారా హాస్టల్లో ఫుడ్ బాగా క్యాఫిటేరియాకి వెళ్ళి తిందామంటే అది ఫుడ్ గడ్డ తెలియట్లేదురా ఆ గడ్డి తిని స్టమక్ అప్సెట్ అయ్యి నేను వాష్రూమ్ కి వెళ్తే ఆ వాష్రూమ్ చూసి నేను అప్సెట్ అయ్యానరా దీనికన్నా సులభ కాంప్లెక్స్ బెటర్ ఏంటి ఎంత పచ్చిగా మాట్లాడుతుంది తాగడానికి వాటర్ ఉండవు కాఫీ మెషిన్ లో మిల్క్ ఉండవు పోని పంచేద్దాం సిస్టమ్ దగ్గరికి వెళ్తే అక్కడ మౌస్ ఉండవు కనీసం కీబోర్డ్ మీద కీస్ ఉండవు ఇవన్నీ ఫ్రస్ట్రేషన్స్ తో వారంలో ఆరు రోజు ఆఫీస్ కి వస్తే నీకు ఏడో రోజు రావాలో ఆఫీస్ కి అసలు ఈ ఆఫీస్ లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి నాకు ఎప్పుడు తెలియదు తెలిపినందుకు థ్యాంక్స్ ఇంక నేనే మాట్లాడినమ్మా మర్చిపోయారు ఆఫీస్కి రావాలా ఏం

అంటే మీకు తెలిసిందే కదండి సార్ మ్యానిక్యూర్ పెడిక్యూర్ స్పా ఇవన్నీ చేయించుకోవాలంటే నేను ఆఫీస్ కి రాలేను కదా చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ ఇలానే మాట్లాడే ఈ మధ్య ఇలా నేర్చుకున్నావా సార్ యు జోకింగ్ జోకా సరే నాకు ఒక డౌట్ నువ్వు మంత్లీ ఎంత స్పెండ్ చేస్తావు ఈ కార్యక్రమాల మీద అప్రాక్సిమేట్లీ 10 టు 12k అంటే హాఫ్ ఆఫ్ యువర్ సాలరీ అన్నమాట ఇంకో హాఫ్ ఉంటది కదండి సార్